ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు కమిటీ పి చంద్రనాయక్ గారు, కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు, కళామతల్లి ముద్దుబిడ్డ, ప్రజానాట్య మండలి రీఆర్గనైజేషన్ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి కమ్రేడ్ నల్లూరి వెంకటేశ్వర గారు అన్నగారు, కవి, గాయకుడు, రచయిత, ప్రకృతి ప్రేమికుడు, నాడు నేడు విప్లవకారుడు అయినటువంటి కామ్రేడ్ జయరాజ్ అన్నగారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పెంచలయ్య గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కామ్రేడ్ are Ramakrishna గారు, రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ రామారావు గారు, మహంతి లక్ష్మణరావు గారు, వేదికపై ఉన్నటువంటి ఇతర మిత్రులు, వేదిక ముందున్నటువంటి కళాపిపాసులందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి పక్షాన, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభల ఆహ్వాన సంఘం పక్షాన మీ అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లాలో వంద సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ చరిత్రలో తొలిసారిగా ఈ ఒంగోలు నగరంలో ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు పూర్తి కానున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మహాసభల సందర్భంగా వెయ్యి మంది కళాకారులు, వంద గొంతుకలు, వంద పాటలు, వంద కళారూపాలు, వంద డప్పులు, వంద సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ ప్రస్థానం గురించి చర్చించడానికి, అది కళారూపంలో అయితే మరింత జన బాహుళ్యంలోకి తీసుకొని పోవడానికి గొప్ప అవకాశం కలుగుతుంది. కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పునర్జీవనోద్యమాల్లో ప్రముఖమైనటువంటి పాత్ర పోషించి ప్రజల్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి మాట్లాడలేనటువంటి వారికి మాటలు నేర్పించి, హక్కులు అడగలేనటువంటి వారికి హక్కుల గురించి చైతన్యపరిచి వారిని ప్రజా ఉద్యమాల్లోకి పురికొల్పడానికి భారత కమ్యూనిస్టు పార్టీ ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు నిర్వహించింది. ఆ పోరాటాలు మాట పాట రూపంలో వస్తే మరింత బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మహాసభల సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కళా ఉత్సవాలు, ఒంగోలు కళా ఉత్సవాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కళా ఉత్సవాల్లో ఇప్పుడే మన అధ్యక్ష వర్గంలో ఉన్నటువంటి అధ్యక్షులు వారు ఎవరెవరు పాల్గొంటా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రముఖులందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ప్రముఖులు రావడం అంటే, వారిని ఇక్కడ కూర్చోబెట్టడం అంటే అది ఒక కమ్యూనిస్ట్ పార్టీగా ఒక గౌరవాన్ని వారికి ఇవ్వడంతో పాటు మట్టిలో మాణిక్యాలుగా ఉన్నటువంటి కళలు, వారి యొక్క సాహిత్యం చాలా పెద్ద ఎత్తున ఉన్నా కూడా అలాంటి అవకాశాలు లేక వారి గొంతుకలను విప్పడానికి అవకాశాలు లేనటువంటి వారిని అందరినీ ఈ వేదికపైకి తీసుకొని రావాలి, వారందరి ద్వారా వారి కళను ప్రదర్శింప చేయాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీ భావించింది. ఆహ్వాన సంఘం ఆ మేరకు తనకు శక్తికి మించినటువంటిది అయినప్పటికీ, ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక రకాల పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలు చాలా వ్యయంతో కూడుకున్నట్టయినా కూడా ఈ యొక్క సాహిత్యానికి, కళకు ఈ జిల్లాలో అనేక రూపాల్లో ఒకరు కాదు ఇద్దరు కాదు వందల మంది కళాకారులు తయారు చేసింది, సినిమా రంగానికి పరిచయం చేసింది, అభ్యుదయ సినీ రంగంలో అనేక మార్పులు తీసుకొని వచ్చింది. ఇక్కడే ఈ ఒంగోలులోనే మాదాల రంగారావు గారు, టి కృష్ణ గారు, చలపతిరావు గారు, అదేవిధంగా పోకూరి బాబురావు గారు, ఒక వందే మాతరం శ్రీనివాస్ గారు, ఒక మాదాల రవి గారు, ఒక నల్లపూసల బాబ్జీ గారు, ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే అనేక మంది ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమ నాయకులుగా వారు ప్రారంభించి ప్రజానాట్య మండలి కళాకారులుగా వారు తయారై పరిణితి చెంది ఆంధ్రప్రదేశ్ సినీ రంగంలో ఒక వినీల వికాస్ ఆకాశంలో ఒక వెలుగు వెలిగినటువంటి అనేక గొప్ప మందిని తయారు చేసినటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పడానికి ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నాం. ఎవరు మీ వారు ఎక్కడ ఉన్నారు, మీరు ఏం చేశారంటే ఎర్ర జెండా ఎర్ర జెండా అని చెప్పి వందే మాతరం శ్రీనివాస్ ఐదున్నర శృతిలో తన గొంతు పలికితే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి యువత ఉర్రూ తలూగి ఉద్యమం వైపున, పోరుబాట వైపున నడిచినటువంటి సందర్భాలు. ఒక గుండవరపు సుబ్బారావు కాలేజీ కుర్రవాడ, కులాసాగా తిరిగేటోడ, విలాసాల బాట మరవరా, విప్లవాల బాట నడవరా అని చెప్పి విలాసాల్లో, సామాజిక రుగ్మతల్లో, మూఢ నమ్మకాల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి అలాంటి యువతను తన కలం ద్వారా తట్టి లేపినటువంటి గొప్ప రచయిత ఒక గుండవరపు సుబ్బారావు గారు. చదివెందుకు చదివెందుకు అని చెప్పి ప్రశ్నించినటువంటి మల్లిక్ ఈ ప్రకాశం జిల్లా వాళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గొప్పగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రకాశం జిల్లాలో అంతమందిని తయారు చేసి విద్యార్థులు, యువజనులు, మహిళలు అనేక రంగాలకు సంబంధించినటువంటి కళాకారులు తయారు చేసి చాలా గొప్ప ప్రాధాన్యత ఉన్నటువంటి ఆ నేపథ్యంలోనే మరింత మంది కళాకారులు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి కళాకారులు రావాలి. ఎందుకు రావాలంటే ఈరోజు కళ అంటే బట్టలు ఇప్పి బిర్రి పిత్తల డ్యాన్సులు వేయడం, కళ అంటే అర్ధనగ్నాలు, ఎత్తు పల్లాలు, ఒళ్ళంతా చూపించేటువంటి అలాంటి భావజాలం వ్యాప్తి అవుతున్నటువంటి తరుణం. మరొక వైపున చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్లో విశృంఖలంగా యువతను నాశనం చేసేటువంటి అశ్లీల చిత్రాలు, సాహిత్యం అది కళగా రూపొందుతా ఉంది. సినిమా డైరెక్టర్లుగా ఉన్నటువంటి కొంతమంది ఈ కళను వినాశన వైపున నడిపిస్తా ఉన్నటువంటి నేపథ్యంలో కళ అంటే కాసుల కోసం కాదు, కళ అంటే సమాజాన్ని తట్టి లేపేటువంటి ఒక ఆయుధం. అవసరమైతే యుద్ధ భూమిలో యుద్ధం చేయగలటువంటిది పాట. ఆ పాట పదునైనటువంటి ఆయుధంగా మార్చి ఈ సమాజాన్ని పట్టి పీడుతున్నటువంటి సామాజిక రుగ్మతల పైన దండెత్తడానికి కలం గలం రెండు కావాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీ నాటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు ముప్పై ఆరు నుంచి నేటి వరకు ఒక వైపున కలం, మరొక వైపున గలం, ఇంకో వైపున సాహిత్యం అన్నిటినీ మిళితం చేసి పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వంద సంవత్సరాలు అవుతా ఉన్నాయి. ఆ వంద సంవత్సరాల సందర్భంగా ఈ ఒంగోలు నగరంలో రేపు ఇరవై మూడో తారీఖు శ్రమజీవుల శంఖారావం పేరుతో పెద్ద ఎత్తున ఇరవై ఆరు జిల్లాల నుంచి అడుగు బడుగు బలహీన కూలీ నాలి పేద శ్రామిక వర్గం పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు. వారికి తోడుగా అడుగులో అడుగేసి పదం పదం కలుపుతూ పాట పాడుతూ కాలికి గజ్జలు కట్టి చేతిలో డప్పులు పట్టి ఈ సమాజం మగత నిద్రలో ఉంది. మగత నిద్రలో ఉన్నటువంటి ఈ సమాజాన్ని తట్టి లేపాల్సిన బాధ్యత మన వైపు నుండి. మనువాద సాహిత్యం ఇళ్లల్లోకి దొరపడింది, అశ్లీల సాహిత్యం నట్టింటేకొచ్చింది, నాట్యం చేస్తా ఉంది. కాబట్టి మనువాద అశ్లీల సాహిత్యానికి భిన్నంగా ప్రజా సంస్కృతిని పెంచేటువంటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఆ వైపున కదలాలనేటువంటి ఒక సదుద్దేశంతోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు కళాకారులకు శక్తి మేరకు ఆతిథ్యం ఇస్తా ఉన్నారు. ఆ ఆతిథ్యాన్ని స్వీకరించి రేపు ఇరవై మూడో తారీఖు కూడా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి దింసా దగ్గర నుంచి, పార్వతీపురం మన్యంలో ఉన్నటువంటి తప్పెటగుళ్ళు దగ్గర నుంచి, అదేవిధంగా మన అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి గిరిజన సంస్కృతికి అద్దం పట్టేటువంటి లేదా రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి గురవైల మొదలుకొని అనేక రకాలైనటువంటి కళారూపాలు ఈ ఒంగోలు నడిగడ్డ పైన అయి బ్రహ్మాండంగా అవి రూపొందించడానికి, వాటి ప్రదర్శించడానికి వందలాది మంది కళాకారులు ఇక్కడికి అరుదేస్తున్నటువంటి నేపథ్యంలో అన్న జయరాజ్ గారు, అన్న నల్లూరి గారు ఇక్కడ ప్రముఖంగా ఉన్నారు. జయరాజ్ అన్న ఏ సాహిత్యం రాసినా సమాజాన్ని తట్టి లేపడానికి పనికొచ్చేటువంటిదే సాహిత్యం. అలా కాకుండా సమాజాన్ని నిద్రపుచ్చి ఓలలాడించి వారిని కలల్లో ఊహల్లో నెట్టేసి వారి యొక్క బాధ్యతలు మర్చిపోయేటువంటి సాహిత్యం ఆ కళల్లో వచ్చేటువంటి అక్షరాలు కాదవి, విషపు గుళికలు. ఆ విషపు గుళికలకు విరులుగా రెగ్యులర్ గా ఈ రోజు కూడా ఒక మంచి సాహిత్యాన్ని, ప్రకృతిని, ఇంకొక వైపున సాహిత్యంలో రావాల్సినటువంటి అనేక మార్పుల గురించి వారి కలం నుంచి జాలువారుతా ఉన్నాయి. అలాంటి మళ్ళీ ఉన్నటువంటి ఈ జనరేషన్ లో అలాంటి కళాకారులు పుట్టుకు రావాలన్నా, వారి సాహిత్యం మళ్ళీ ముందుకు పోవాలన్నా నేటి తరం ఆ వైపున ఆలోచన చేయడానికి అవకాశం కల్పించేటువంటి వేదిక అని చెప్పి జయరాజన్న గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నల్లూరన్న నేను కొత్తగా ఈ జిల్లాలో పరిచయం చేసేటువంటి వ్యక్తి కాదు, ఆయన్ను పరిచయం చేసేటువంటి వయసు కూడా నాది కాదు. వారికి కళలన్నా సాహిత్యమన్నా కళాకారులన్నా నడవలేకపోయినా సరే తొంభై రెండు సంవత్సరాల వయసులో ఎంత దూరమైనా కూడా పోయి కళాకారులు ఎక్కడున్నా, కళలు ఎక్కడున్నా వీక్షించి అందులో ఉన్నటువంటి మార్పులను స్వాగతించేటువంటి వ్యక్తి కామ్రేడు నల్లూరి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వేదిక పైనటువంటి వారికి, వేదిక ముందున్నటువంటి వారికి మీకందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, కారు చీకటిలో కాంతి పుంజములాగా కళలు అన్నటువంటివి, సాహిత్యం అన్నటువంటివి నేటి సమాజానికి తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.